ఒక ఊర్లో ఒక ధనిక రైతు ఉండేవాడు. అతనికి ఒక గాడిద ఉండేది. ఆ గాడిద రోజంతా కష్టపడి పనులు చేసి బాగా అలసిపోయేది. కానీ ఆ రైతు దయలేనివాడు. గాడిదకు సరైన ఆహారం కూడా పెట్టేది కాదు. ఒకరోజు ఆ గాడిదకు మరీ సహించలేక అక్కడి నుంచి పారిపోయింది. అది అడవిలోకి వెళ్ళింది. అక్కడ ఒక చెట్టు వద్ద కొంతమంది వేటగాళ్ళు వేటకు వెళ్ళినప్పుడు వదిలిపెట్టిన సింహం చర్మాన్ని చూసింది. గాడిద దాన్ని చూసి ఆశ్చర్యపోయింది. దానికి వెంటనే ఒక ఆలోచన వచ్చింది. ఇది సింహం చర్మం. నేను దీన్ని వేసుకుంటే అందరూ నన్ను నిజమైన సింహంగా భావిస్తారు. అప్పుడు ఎవ్వరూ నన్ను దరిచేరరు. నాకు భయముండదు, ఉపహాసాలు చెయ్యరు. ఇష్టం వచ్చినట్లుగా తిరగవచ్చు. అలాగే చేసింది గాడిద. సింహం చర్మాన్ని వేసుకుని పొలాల దగ్గర తిరగసాగింది. నిజంగా రైతులు, పశువులు, ఇతర జంతువులన్నీ దాన్ని చూసి భయపడ్డారు. ఎవ్వరూ దాని దగ్గరికి రాలేదు. సింహం వచ్చింది అని అరవుతూ పరుగులు తీశారు. గాడిదకి ఇది బాగా నచ్చింది. ఇది తన ప్లాన్ సక్సెస్ అయిందని చాలా గర్వపడింది. రోజులు గడుస్తున్నాయి. ఎవ్వరూ తనను తాకనలేదు. గాడిద గర్వంతో పోయి పొలాల్లోని పంటలు తినడం మొదలుపెట్టింది. రైతులు భయంతో ఏమీ చేయలేకపోయారు. కాని ఒకరోజు గాడిద పాడటం మొదలుపెట్టింది. గాడిదలా "మ్మ్" అని నిశ్శబ్దంగా ఉన్న పల్లెను కంపింపజేస్తూ. ఆ శబ్దం విని అక్కడున్న బుద్ధిమంతుడు రైతు ఒక్కసారిగా ఆ శబ్దాన్ని గుర్తుపట్టాడు. అది సింహం కాదు, గాడిదే, కాని సింహం చర్మం వేసుకుంది అని అరిచాడు. వెంటనే రైతులు వచ్చి గాడిద చర్మాన్ని తీసేసి దాన్ని బాగా కొట్టారు. <laughs> నీ సహజ స్వభావాన్ని మార్చలేవు గదా, అయినా దాన్ని దాచలేను కూడా అని హేళన చేశారు. నీతి: బయట కనిపించే రూపం వల్ల కాదు, మన మాటలు, నడవడి వల్లే మన అసలైన స్వభావం బయటపడుతుంది. మూర్ఖులు ఎంత చమురు తిరిగినా చివరికి తమ అసలు స్వరూపాన్ని బయటపెడతారు.